Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సహస్ర ఫ్రెండ్స్ రాగానే సహస్ర ఫ్రెండ్స్తో విహారీ మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం విహారీ గారు, మీ పెళ్ళి అనుకోకుండా జరిగిపోయింది, అందుకని మీరిద్దరూ కళ్ళ ముందు దండలు మార్చుకుంటే మీ కుటుంబ సభ్యులంతా కూడా చూసి సంతోషపడతారు కదా అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటే, మంచి పని చేశారమ్మా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. చాలా thanks ఏ అని చెప్పి సహస్ర తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. విహారీ గారు దండ తీసుకోండి, సహస్ర నువ్వు కూడా దండ తీసుకో అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ విహారికి సహస్రకు దండలిస్తారు. సహస్ర ఇంకేంటి చూస్తున్నావు, మీ ఆయన మెడలో దండ వెయ్యి అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం లక్ష్మి ఫోన్ తీసుకురా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఫోన్ తీసుకుని వస్తుంది. బావ దండలు మార్చుకుంటుంటే ఫొటోస్ తీ లక్ష్మి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర చాలా సంతోషంగా విహారీ మెడలో దండ వేస్తుంది. ఇక విహారీ మాత్రం లక్ష్మి వైపు చూస్తూ దండ వేయకుండా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మనవడా ఏం ఆలోచిస్తున్నావు, మనవరాలి మెడలో దండ వెయ్యి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. దండ వెయ్యి విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఇష్టం లేకపోయినా సహస్ర మెడలో దండ వేస్తాడు. ఇక అప్పుడు కాదంబరి, యమున నువ్వు వచ్చి విహారీ పక్కన నుంచో, పద్మాక్షి నువ్వు కూడా సహస్ర పక్కన నుంచో, మీ ఇద్దరిని కూడా వాళ్ళతో కలిపి ఫొటోస్ తీస్తారు, మీకు గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది. యమున ఇక వెళ్ళి విహారీ పక్కన నిల్చుంటుంది. యమునకు ఇంట్లో వాళ్ళు ఇస్తున్న గౌరవం చూసి యమున సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక విహారీ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక యమునమ్మకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కుటుంబ సభ్యులంతా కూడా యమునమ్మను కూడా ఇంట్లో సభ్యురాలిగా చూస్తున్నారు. ఇక యమునమ్మకు ఎలాంటి కష్టం వచ్చినా అందరూ చూసుకుంటారు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి ఫొటోస్ బాగా వస్తున్నాయా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. బాగానే వస్తున్నాయమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా తో ఒక్కొక్క ఫోటో తీస్తూ ఉండు లక్ష్మి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. వన్ బై వన్ సహస్రతో విహారీతో ఫొటోస్ దిగడానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తూ ఉంటారు.
లక్ష్మి ఫొటోస్ తీస్తూ ఉంటే వసుధ లక్ష్మిని చూసి పాపం భర్త పక్కన సహస్రను చూసి లక్ష్మి ఎలా తట్టుకుంటుందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ ఫొటోస్ దిగడం పూర్తవగానే లక్ష్మి నువ్వు కూడా వచ్చి విహారీ సహస్రాలతో ఫోటో దిగు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పని వాళ్లకు ఫొటోస్ అవసరమా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మి పని మనిషి కాదు, మనిషి వదిన అని చెప్పి యమున చెప్పడంతో పద్మాక్షి ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. రా లక్ష్మి, విహారీ సహస్రాలతో ఫోటో దిగుదు కానీ అని చెప్పి యమున అంటూ ఉంటే, లక్ష్మి ఫొటోస్ దిగితే ఫొటోస్ ఎవరు తీస్తారు అత్తయ్య అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది.
సరే లక్ష్మి, రిసెప్షన్కి ఫోటోగ్రాఫర్ వస్తారు కదా, అప్పుడు ఫొటోస్ దిగుదు కానీలే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర ఫ్రెండ్స్కి thanks చెప్తూ ఉంటుంది. డ్రీమ్లో ఇది కూడా ఒక డ్రీమ్, దీన్ని కూడా ఫుల్ఫిల్ చేసేసారే, thank you, మీరు చేసిన సహాయం మర్చిపోలేవను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఎలాగైతే ఏంటి, ప్రాణాలతో పోరాడి మరి బావను దక్కించుకున్నావు, ఇక నీ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము, రిసెప్షన్లో కలుస్తాము, వెళ్ళొస్తాము అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు పద్మాక్షి, అమ్మ పంతులు గారికి ఫోన్ చేస్తా అన్నావు, సత్యనారాయణ స్వామి వ్రతం గురించి కనుక్కుంటా అన్నావు, కనుక్కున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రేపు ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతానికి సమయం బాగుందంట పద్మాక్షి, రేపు ఉదయమే పంతులు గారు వస్తా అన్నారు. పూజకు సంబంధించిన లిస్ట్ అంతా కూడా ఫోన్లో పంపిస్తారంట, లిస్టు చూసుకుని తెచ్చుకోమన్నారు పంతులు గారు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, పూజకు కావాల్సిన సామాన్లన్నీ దగ్గరుండి చూసుకో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఆ భగవంతుడు ఎందుకు నీకే అన్ని కష్టాలు పెడుతున్నాడు? కళ్ళ ముందే భర్త మరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నువ్వే దగ్గర ఉంచి జరిపించాల్సి వస్తుంది అని వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారి మాత్రం బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మిని ఒంటరిగా కలవాలి, లక్ష్మితో మాట్లాడాలి, లక్ష్మికి క్షమాపణ చెప్పాలి అని విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. విహారి సహస్ర దండలు మార్చుకోవడం, విహారి సహస్ర మెడలో తాళి కట్టడం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారి బాబు సహస్రమ్మ మెడలో తాళి కట్టాడు కాబట్టి సహస్రమ్మ విహారి బాబు భార్య, ఇక ఎప్పటికీ విహారి బాబుకి భార్య కాలేవను. అలాగే యమునమ్మను కుటుంబ సభ్యులంతా కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా చూస్తున్నారు. ఇక యమునమ్మకు ఎలాంటి అవసరం లేదు, ఉండాల్సిన పని లేదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఉండటం వల్ల విహారీ బాబుకు సహస్రమ్మకు గొడవలు వస్తాయి. ఇక్కడ ఉండి కూడా వాళ్ళ మధ్య గొడవలు తెప్పించడం, కుటుంబాన్ని విడతీయడం ఇష్టం లేదు. అందుకే దారి చూసుకోవాలి. రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ తెలియకుండా ఇంటి నుంచి వెళ్ళిపోవాలని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఒంటరిగా నించుని ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర పెళ్ళి అయిపోయింది, ఇక సుభాష్ ఎలా ఉన్నాడో కనుక్కోవాలి, సుభాష్తో కూడా త్వరగా పెళ్లి పీటలెక్కాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సుభాష్ ఎక్కడున్నాడో ఏంటో తెలుసుకోవాలని అంబిక మనసులో అనుకుని సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ ఎక్కడున్నావు అని చెప్పి
అంబిక అడుగుతూ ఉంటుంది. నీ పని బాగుంది అంబిక, చేయాల్సినవన్నీ చేస్తావు, కానీ కుటుంబ సభ్యులందరి ముందు మంచిదానిలా ఎప్పటికప్పుడు నటిస్తూ ఉంటావు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. అలా ఉంటేనే ఆస్తిని కుటుంబాన్ని దక్కించుకోగలం సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది.
అవును సుభాష్, ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఎక్కడ ఉంటాను, ఆ లక్ష్మిని ఎలా చంపుదామా అని ప్లాన్ చేస్తున్నానని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎక్కడున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంటికి దగ్గరలోనే ఉన్నాను, ఆ లక్ష్మి ఎప్పుడు బయటకు వస్తుందా, దాన్ని వేసేద్దామని చూస్తున్నానని చెప్పి అంబికకు సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్, నువ్వు ఎక్కడ ఉన్నావో లొకేషన్ షేర్ చేయి, ఇప్పుడే వస్తానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు రావద్దు, వస్తాను అని చెప్పి సుభాష్ అంబికకు చెప్తాడు. ఎక్కడికి వస్తావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. గార్డెన్లో కలుసుకుందాం అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సరే, ఎవరూ చూడకుంటారా అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనం చేసి పడుకుంటారు. ఇక విహారి మాత్రం రోజు ఎలాగైనా సరే లక్ష్మితో ఒంటరిగా మాట్లాడాలి, లక్ష్మికి క్షమాపణ చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి కూడా అందరూ పడుకున్న తర్వాత ఇంటి నుంచి వెళ్ళిపోవాలని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక సుభాష్ కోసం గార్డెన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సుభాష్ వస్తాడు. సుభాష్, నువ్వు ఇలా బయటికి వస్తే విహారీ చూస్తే ప్రమాదం కదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ప్రమాదానికి భయపడి బయటే ఉండమంటావా అంబిక అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. లక్ష్మిని చంపితే కానీ పగ చల్లారదు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. సుభాష్, ఆ లక్ష్మి విహారీకి సహస్రకు పెళ్లి జరిగిపోయిందని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్టుంది. లక్ష్మిని చంపడానికి నువ్వు పెద్ద రిస్క్ పడాల్సిన అవసరం లేదు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత లక్ష్మిని చంపేసేయి, లక్ష్మి ఏకంగా పైకి పోవాలి అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. సరే అంబిక, లక్ష్మి బయటికి వెళ్తుంది కదా, లక్ష్మిని ఫాలో అవుతూ వెళ్తాను, ఎవరు లేని సమయం చూసి ఆ లక్ష్మిని చంపేస్తాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. జాగ్రత్త సుభాష్, పని పూర్తవగానే ఫోన్ చేయి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మిని కలవాలని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి రూమ్కి వెళ్తాడు. లక్ష్మి రూమ్లో లేదు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి విహారీ లక్ష్మి కోసం ఇల్లంతా వెతుకుతాడు. లక్ష్మి కనిపించకపోవడంతో లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయి ఉంటుందా, లక్ష్మి ఇలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకుంది, లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి తీసుకురావాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. లక్ష్మిని వెతుక్కుంటూ విహారీ కూడా ఇంటి నుంచి బయటకు వెళ్తాడు. మరోవైపు కనక మహాలక్ష్మి నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. విహారీ సహస్ర మెడలో తాళి కట్టడం, సహస్ర విహారీని భర్తగా భావించి విహారీతో ఫొటోస్ దిగడం ఇదంతా కూడా కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. విహారీ బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరి మధ్య ఉండకూడదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అలా వెళ్తూ ఉంటే సుభాష్ కనక మహాలక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి ఫాలో అవుతున్న సుభాష్ నీడను చూసి భయపడుతూ ఉంటుంది. సుభాష్ మొహానికి మాస్క్ వేసుకుని వెనక నుంచి వెళ్ళి కనక మహాలక్ష్మి నోటిని మూసేస్తాడు. కనక మహాలక్ష్మి వదలరా వదులు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుభాష్ కత్తి తీసి కనక మహాలక్ష్మిని పొడవబోతూ ఉంటాడు. అప్పుడు విహారీ వచ్చి సుభాష్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఎవర్రా నువ్వు, ఎందుకు లక్ష్మిని చంపాలనుకుంటున్నావు అని చెప్పి విహారీ సుభాష్ని అడుగుతూ ఉంటాడు. ఇక సుభాష్ విహారీని లక్ష్మిని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు.
ఇక విహారి సుభాష్ వెనుక చాలా దూరం పరిగెడతారు. సుభాష్ తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విహారి పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి సమయంలో ఎక్కడికి వెళ్తున్నావు అని విహారి అడుగుతూ ఉంటాడు. యమునమ్మను కుటుంబంలో అందరూ కూడా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇక యమునమ్మకు అవసరం లేదు కదా విహారి బాబు, మీరు సహస్రమ్మ సంతోషంగా ఉండాలి. ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. ఇద్దరు ఇక భార్య భర్తలు. ఇక ఇక్కడ ఉండటం వల్ల మీకు సమస్యలు రావటమే తప్ప మీరు సంతోషంగా ఉండలేవరు. మీరు సహస్రమ్మతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని వెళ్ళిపోతున్నాను విహారి బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెళ్ళిపోతే సంతోషంగా ఉంటానా లక్ష్మి, తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. అది కాదు విహారి బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే నీకు చాలా అన్యాయం చేశాను, చాలా ద్రోహం చేశాను. ఇక అన్యాయం చేయటం ఇష్టం లేదు లక్ష్మి, నువ్వే భార్యవని అందరికీ చెప్తాను రా లక్ష్మి అని చెప్పి విహారి కనక మహాలక్ష్మిని లాక్కుని వెళ్తూ ఉంటాడు. వద్దు విహారి గారు వద్దు ప్లీజ్ అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి మాటను పట్టించుకోకుండా బలవంతంగా లక్ష్మిని లాక్కుని వస్తూ ఉంటాడు. ఇక అది చూసి పద్మాక్షి, విహారి సమయంలో లక్ష్మి చేపట్టుకుని వస్తున్నావు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక విహారి తలదించుకుంటాడు. విహారి, ఇప్పుడు నీకు పెళ్ళయింది, మొన్నటి వరకు లక్ష్మితో నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇప్పుడు సహస్ర నీ భార్య. సమయంలో సహస్ర నిన్ను లక్ష్మిని ఇలా చూస్తే ఎంత బాధపడుతుంది అని అంబిక అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.